వ్యక్తి శ్రీమతి రమా కల్చూరి. ఆమె బాబు కల్చూరి భార్యగా బాబా ప్రేమికులందరికీ సుపరిచితురాలే. ఆగర్భ శ్రీమంతురాలింట పుట్టిన ఆమె అవతారిని ఆజ్ఞ మేరకు అతి సామాన్య జీవితం, కోరికల లేని జీవితం గడపడం అలవర్చుకున్న ధన్యజీవి. వివాహమైన 2 ఏళ్లకే భగవద్ధ్యానలో ధ్యాసలో భర్త మెహర్ బాబా మండలి సభ్యునిగా చేరుతానంటే సంతోషంగా తలూపింది ఆమె. బాబా భౌతిక దేహ త్యాగం తర్వాత నేడు ఆమె అహ్మద్ నగర్లో బాబూజీ కలిసి ఉన్నారు. బాబూజీ ఆహారం, ఆరోగ్యం తనకు ప్రధానం అంటున్నారు. అవతారం సాన్నిధ్యంలో సుమారు 2 దశాబ్దాలకు పైగా ఆయన ఆదేశాలు తూచా తప్పక పాటించిన శ్రీమతి రమా కల్చూరిని ఈరోజు తన మాటల్లో విందాం. నేను తొలిసారిగా మెహర్ బాబా ఫోటోని నాగపూర్కి దగ్గరలో సావునీర్ అనే ఊర్లో ఉంటున్న మా మేనత్త గారింట్లో చూశాను. అప్పట్లో నా వయసు 9 సంవత్సరాలు ఉంటుంది. బాబా ఫోటో చూసి ఏదో మహానుభావుడు అనే ఉద్దేశంతో 2 చేతులు జోడించి నమస్కరించాను. ఆ ఫోటో మెహర్ బాబాదని, ఆయన భగవంతుడన్న సంగతి ఏమి నాకు ఆ రోజు తెలియదు. అయితే గమ్మత్తుగా ఆ ఫోటోలోని వ్యక్తి నాకేసి చూస్తూ నన్ను పిలుస్తున్నట్టు అనిపించింది. ఆ తర్వాత ఆ విషయాన్ని చాలా కాలం మర్చిపోయాను. నేను ఈశ్వరాధికురాలిని. చిన్ననాటి నుంచి శివుణ్ణి అమితంగా పూజించేదాన్ని. శివుని కోసం కఠిన ఉపవాసం ఉండటం నాకు అలవాటైంది. వరుసగా సుమారు 40 గంటలకు పైగా పచ్చి మంచినీళ్లు కూడా త్రాగకుండా దీక్షగా శివుణ్ణి ప్రార్థించేదాన్ని. అయితే అవతారిని సాంగత్యంలోకి వచ్చాక అవన్నీ వదిలేశాను. బాబూజీ నాగపూర్లో చదువుకున్నారు. చదువుకునే రోజుల్లో ఆయన ఒక మంచి విద్యార్థిగా, బాగా మార్కులు తెచ్చుకునే స్టూడెంట్గా ఆయన అందరికీ పరిచయం. ఆ తర్వాత నాతో పెళ్ళయింది. పెళ్ళైన 2 సంవత్సరాల్లోనే ఆయన మనస్సు చదువుపై నుంచి ఆధ్యాత్మికత వైపు మళ్ళింది. తరచూ ఆయన తన గదిలోకి వెళ్ళి 2 తలుపులు బిడాయించుకునేవారు. ఎవరినీ లోనికి రానిచ్చేవాడు కాదు. నేను బయట ఏడుస్తూ కూర్చునేదాన్ని. ఒకసారి ఏమైందంటే బాబూజీకి బళ్ళున బొళ్ళు పేలిపోయే వేడితో జ్వరం వచ్చింది. అంత జ్వరంలోనూ ఎంత వారించినా వినకుండా చన్నీళ్లు స్నానం చేశారు. నాకు భయం వేసింది. మాకు తెలిసిన డాక్టర్ని పిలిపించాను. అదంతా మాయ అంటూ చేతికున్న ఉంగరాలు తీసేసి నన్నైతే దగ్గరకు రానియలేదు. ఈ ఆధ్యాత్మిక వేడుకలలో బాబూజీ తన స్నేహితుడు ఒకడు పద్మాకర్ అనువానితో కలిసి నా వార్కాలోని గాంధీజీ ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ తర్వాత రామకృష్ణ మిషన్కి వెళ్ళారు. ఇలా అనేక చోట్లకు వెళ్ళాడు. భగవదాన్వేషణలో నిమగ్నమయ్యారు. ఎక్కడ ఆయనకు ఆనందం చిక్కలేదు. హిమాలయ సానువులలోకి వెళ్ళిపోవాలని రిషికేశ్లో ఉంటున్న ఒక స్వామికి ఉత్తరం రాశారు. అయితే ఆ స్వామి 1953 జనవరి 9న రిషికేశ్కి రమ్మనమని జవాబిచ్చారు. తన ప్రాపంచిక విషయాలన్నిటినీ తన భార్య, పిల్లలు, కుటుంబం అంతా త్యజించాలని బాబు నిర్ణయించుకున్నారు. అది 1962 ప్రాంతం. అప్పటికి నాకు 21 సంవత్సరాల వయస్సు. నాకు అప్పటికి ఆడపిల్ల శీలు పుట్టింది. నాకు ఏడాదిలోపు వయసు ఉంటుంది. సరిగ్గా ఆ సమయంలోనే మెహర్ బాబా దైవీ మానవుడు నాగపూర్కు సమీపంలో సావనీర్ గ్రామానికి 1952 డిసెంబరు 31న వస్తున్నారని స్థానిక దినపత్రికలలో ప్రముఖంగా వార్తలు ప్రచురితమయ్యాయి. ఆ వార్తలు చూసిన బాబూజీ మెహర్ బాబా దర్శనం చేసుకుందామని సావనీరుకు వెళ్దామని మమ్మల్ని బయలుదేరదీశాడు. సావనీర్ గ్రామంలో బాబూజీ సోదరి, వారి ఇతర బంధువులు ఉన్నారు. బాబూజీతో కలిసి సావనీర్ గ్రామంలో మెహర్ బాబాను తొలిసారిగా దర్శించుకున్నాను. ఈ దరిమిల బాబూజీ మెహర్ బాబాతోనే కలిసి ఉండాలని నిర్ణయించుకోవటం, అందుకు బాబా అంగీకరించడం తదితర విషయాలన్నీ బాబా ప్రేమికులకు తెలుసు. ఆయన మెహర్ బాబా మండలిలో చేరతానంటే నేను ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. బాబా అడిగినప్పుడు కూడా బాబూజీ ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. బాబూజీ తన ఎంఏ పరీక్షలు రాశాక తాను ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చి చేరమని బాబా ఆయన్ని ఆదేశించారు. ఆ మాదిరిగా తన పరీక్షలన్నీ అయినాక 1963 జూలై 8వ తేదీన అప్పట్లో మెహర్ బాబా డెహ్రాడూన్లో ఉంటే ఆయన అనుమతితో అక్కడికి వెళ్ళి మండలి సభ్యునిగా చేరిపోయారు. నేను నా చంటి పిల్ల షీలాన్ని తీసుకొని మా పుట్టింటికి వెళ్ళాను. మా నాన్న గొప్ప జమీందారు, ఆయన జాగీర్దార్ అనొచ్చు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని బైతుకు జిల్లా మా స్వగ్రామం. నేను నా షీల అక్కడ చేరాం. బాబూజీ డెహ్రాడూన్లో బాబా దగ్గరికి మండల సభ్యునిగా చేరే నాటికి నా రెండవ సంతానం మెహర్నాథ్ నా కడుపులో పెరుగుతున్నాడు. నాకప్పటికి 5వ నెల. 1953 అక్టోబర్ 2వ తేదీని బాబా మండలి వారందరూ డెహ్రాడూన్లోనే ఉన్నారు. బాబా బాబూజీని పిలిచి, ఈ రోజు నేను పుట్టాను, నా జన్మదినం అని అంటూ బాబూజీని ఇతర మండలి సభ్యులందరికీ బాబా తన ఆలింగనం ఇచ్చారు. ఆ తర్వాత స్వీట్లు పంచారు. మండలి సభ్యులకి ఇదేమీ అర్థం కాలేదు. అయితే ఆ రోజు సాయంత్రానికి నాగపూర్ నుంచి టెలిగ్రామ్ వచ్చేదాకా మండలి వారెవరు బాబా ఈ రోజు తన జన్మదినం అన్న మాటలకు అర్థం తెలిసి రాలేదు. బాబూస్ వైఫ్ రమ డెలివరీ అయినట్టుగా టెలిగ్రామ్ వచ్చింది. ఆ టెలిగ్రామ్ ఆ పుట్టిన బిడ్డ తన పాత శిష్యుడే తిరిగి రమ గర్భాన జన్మించాడని బాబా అన్నారు. అంతేకాదు, బాబానే స్వయంగా ఈ పుట్టిన పిల్లవానికి మెహర్నాథ్ అని పేరు పెట్టారు. ఆ తర్వాత బాబా బాబుతో మాట్లాడుతూ నెల రోజుల తర్వాత నాగపూర్ వెళ్ళి తల్లి పిల్లవాడిని చూసి రమ్మని ఆదేశించారు. ఆ మాదిరిగా మెహర్ బాబా ప్రత్యేకంగా పంపగా బాబు వచ్చి మమ్మల్ని చూసి తిరిగి బాబా ఉన్న చోటికి డూన్కి తిరిగి వెళ్ళిపోయారు. 1953 అక్టోబర్ 2వ శుక్రవారం నాడు మా రెండవ సంతానంగా మెహర్నాథ్ జన్మించాడని శ్రీమతి రమా కల్చూరి అన్నారు. వాడియా పార్కులో 1954 సెప్టెంబర్ 12 అహ్మద్ నగర్కి సమీపంలోని వాడియా పార్కులో మెహర్ బాబా దర్శనం ఇస్తున్నారని తెలిసింది. నాగపూర్ నుంచి కొంతమంది బాబా ప్రేమికులు అహ్మద్ నగర్కు బాబా దర్శన కార్యక్రమానికి వెళ్తుంటే నా ఇద్దరు చంటి పిల్లల్ని చంకలో వేసుకొని నేను వెళ్ళాను. బాబా దర్శనం కోసం క్యూలో ఉన్నాను. నా వంతు వచ్చేసరికి బాబా నన్ను ఉద్దేశించి ఆయన ప్రక్కనే ఉన్న బాబు కేసు చూస్తూ, ఈమె ఎవరో తెలుసా అని అడిగారు. నా భార్య రమ అని ముక్తసరిగా బాబాతో అన్నారు. నీ పిల్లల పేర్లు ఏమిటి అని తిరిగి బాబా బాబుని అడిగారు. అమ్మాయి పేరు షీలా, అబ్బాయి మెహర్నాథ్ అని చెప్పారు. మెహర్నాథ్ అని బాబా నీవే ఆ పిల్లవానికి పేరు పెట్టిందని బాబు గుర్తు చేశారు. ఆ తర్వాత బాబా కేసు చూస్తూ నగర్కి ఎలా వచ్చానని అడిగారు. నా సోదరుడు ధీరజ్ సింగ్ పవార్తో కలిసి వచ్చానని జవాబిచ్చాను. నీ తమ్ముణ్ణి మెహరాబాద్లో కొద్ది రోజులు ఉంచుతావా అని అడిగారు. నీ ఒక్కదానివే నాగపూర్ వెళ్ళగలవా అని తిరిగి బాబా నన్ను ప్రశ్నించారు. నాగపూర్ నుంచి షెర్లేఖర్, గోదుభాయ్, తారా పంకజ్, ఆషా ఖేర్ ఇలా చాలా మంది వచ్చాం. వారితో కలిసి వెళ్ళగలనని చెప్పాను. నాతో బాబు ఉంటున్నందుకు సంతోషమేనా అని బాబా తిరిగి నాతో అన్నారు. చాలా సంతోషం బాబా అన్నాను. మిమ్మల్ని చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఉందని బాబా అన్నారు. మెహర్నాథ్ షీలాలను బాబా ముద్దాడారు. నీవు ఇంత క్రితమే నీ భార్య పిల్లల్ని కలిసావా అని బాబా బాబుని అడిగారు. లేదు బాబా, ఇప్పుడే నేను వాళ్ళని చూస్తున్నాను.
5 నిమిషాలు వాళ్ళతో మాట్లాడి వాళ్ళని పంపించి తిరిగి నా దగ్గరకు రమ్మనమని బాబా బాబుతో అన్నారు. ఆ రోజు రాత్రికి నగర్లోనే మాకు తెలిసిన వారింట్లో ఉండి బాబా ప్రేమికులతో కలిసి నా చంటి పిల్లలతో మర్నాడు నాగ్పూర్కి వెళ్ళిపోయా. ఆరంగాంలో మా మకాం. 1957లో నా ఇద్దరు పిల్లల్ని తీసుకొని పుణేకు తన దర్శనార్థం రమ్మనమని మాకు బాబా కబురు చేశారు, కబురు పంపారు. బాబా దర్శన కార్యక్రమం పూర్తయింది. బాబా మమ్మల్ని పక్కకు పిలిచి మాట్లాడారు. నా నజర్ మీపై ఎప్పుడూ ఉంటుంది, దిగులు వద్దు, నా పిల్లలతో కలిసి తన దగ్గరకు రమ్మనమని ఆదేశించారు. మెహరాబాద్కి సమీపంలోని ఆరంగం గ్రామంలో స్థానిక ఆసుపత్రికి దగ్గరగా ఒక చక్కని బంగ్లా కేటాయించారు. మెహర్నామం తలుచుకుంటూ బాబా ఆజ్ఞానుసారం నా పిల్లలతో కలిసి ఆ ఇంట్లో ఉంటున్నాను. మా ఇంటికి మా తమ్ముడు మినహాయించి మరెవ్వరూ రాకూడదని బాబా ఆదేశించారు. రోజులు బాగానే గడుస్తున్నాయి. ఒక రోజున బాబా చమత్కారంగా మా తమ్ముడితో మాట్లాడుతూ, మీ ఇల్లు ఊరికి దూరంగా ఉంది కదా, ఎవరైనా దొంగలు వస్తే ఏం చేస్తావని నవ్వుతూ అన్నారు. ఏం చేస్తాం, జై మెహర్ బాబా అంటూ కంబలి ముఖం మీద ముఖం దాకా కనపడకుండా కప్పేసుకుని పడుకుంటాను అన్నాడు. అయితే ఒక రోజున అర్ధరాత్రి 2-3 గంటల సమయంలో ఒక బందిపోటు దొంగ ఇంటి వెనకాల తలుపులకు పెద్ద రంధ్రం చేసి లోపల ప్రవేశించాడు. నా గొంతు పట్టుకొని మెడలోని మంగళసూత్రాలతో సహా పరారయ్యాడు. ఆ రోజును అంత క్రితము దసరా పండగ జరుపుకున్నాం. ఇంట్లో ఉన్న విలువైన వస్తువులన్నీ తీసుకుని దొంగ ఉడాయించాడు. పోలీస్ కంప్లైంట్ లాంటిది కూడా మేము ఇవ్వలేదు. విషయం తెలిసిన బాబా మమ్మల్ని మెహరాబాద్కి పిలిపించారు. భయపడాల్సిన పని లేదు, నా నజర్ మీపై ఉంది. నీ చెడు సంస్కారాలు కొన్ని ఆ దొంగ తీసుకెళ్ళాడు, నీకు మంచి జరుగుతుందని బాబా అభయమిచ్చారు. ఆ తర్వాత షీల మెహర్నాథ్లను స్కూల్లో చేర్పించాల్సిన రావడంతో మా మకాంను అహ్మద్ నగర్కు మార్చాల్సి వచ్చింది. మా పెద్ద పాప షీల ఆయుర్వేదంలో డిగ్రీ చేసింది. మెహర్నాథ్ లా కోర్సు చేశాడు. నగర్లో ఉంటున్న సమయంలో కూడా మా ఇంటికి ఎవరు పడితే వాళ్ళు ముందుగా అనుమతి లేకుండా రాకూడదని బాబా ఒక నియమం విధించారు. నగర్లో ఆది కాక మాకు కేర్ టేకర్గా ఉండేవారు. ఆయనే తన కారులో మమ్మల్ని అప్పుడప్పుడు మెహరాబాద్కు తీసుకెళ్లేవారు. ఒక రోజున బావూజీ ఇల్లు ఇదిగో, బావూజీ ఇల్లు ఇదిగో అంటూ చాలా మంది బాబా ప్రేమికులు మా ఇంటికి వచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ బాగా వంటకాలు చేసి భోజనాలు అవి వడ్డించాను. ఆ తర్వాత రోజున ఆ సంగతి బాబా తెలుసుకొని ఆదిని కాకని నానా చీవట్లు పెట్టారు. ఈ విషయం బాబాకి ఎంతో కోపం తెప్పించింది. వాళ్ళకి తెలియకుంటే నీకైనా నువ్వైనా చెప్పాలి కదా అని ఆదిజీని బాగా బాబా గదమాయించారు. అది మొదలు మా ఇంటికి ఎవరిని ఆహ్వానించలేదు.
బాబా భౌతికంగా ఉన్నంతకాలం ఇదే మాదిరిగా ఆయన ధ్యాసలోనే గడిపాం. మేము ఎప్పుడైనా బయటికి వెళ్ళాలంటే కూడా ఆది కాక పర్మిషన్ తప్పనిసరి. ఒక రోజున షీలా నగర్లో సినిమాకి వెళ్దామని మారం చేసింది. తీరా చూస్తే ఆది కాక ఊర్లో లేరు. ఆయన పూణేకో ముంబైకో వెళ్ళారని తెలిసింది. షీలా సలహా మేరకు ఆది కాక టేబుల్ పై ఒక పర్మిషన్ లెటర్ మాదిరి రాసి సినిమాకు వెళదామని నిర్ణయించుకున్నాం. ఆ రోజుల్లో నగర్ కూడా ఇప్పట్లా లేదు. ఆ ప్రాంతం అంతా గొప్ప అడవిలా ఉండేది. ఆటోలు, కార్లు ఏవీ దొరికేవి కావు. దాంతో ఒక టాంగా మాట్లాడుకుని బయలుదేరాం. తీరా సగం దూరం వెళ్ళామో లేదో గుర్రం బండికి ఏదో సమస్య వచ్చి పడింది. గుర్రం ముందుకు సాగనుంది. ఇదేదో మంచిగా లేదని భావించి ఇంటికి తిరిగి వచ్చేసాం. ఆ మర్నాడు తెలిసింది ఏదో ప్రమాదం వల్ల ఆ సినిమా హాల్ పైకప్పు కూలి పడిపోయిందని. ఆ మాదిరిగా బాబా మమ్మల్ని అనుక్షణం కంటికి రెప్పలా కాపాడారని ఆమె అన్నారు. షీలా non veg. మా పాప షీలా ఎప్పుడు వెజిటేరియన్ వంటకాలే తింటోందని తెలిసిన బాబా నాన్ వెజ్ కూడా తినమని చమత్కరించేవారు. నాన్ వెజ్ అమెరికా లాంటి చోటుకి వెళ్ళాల్సి వస్తే నీలాంటి వాళ్ళు గడ్డి తినాల్సి వస్తుంది. వెస్ట్ కో జానేతో షూస్ ఖాతే క్యా అని బాబా షీలాను చమత్కరించేవారు. ఆ తర్వాత నిజంగానే షీలా పాశ్చాత్య దేశానికి వెళ్ళవలసి వచ్చింది. అమెరికా దేశీయుడైన డేవిడ్ ఫెన్స్మర్తో ఆమె పెళ్లి 1980లో అయింది. నా మనుమలిద్దరు కూడా అమెరికాలోనే ఉండి ఉద్యోగాలు చేస్తున్నారు. షీలా దంపతులు మాత్రం ప్రస్తుతం నగరంలోనే విడిగా ఉంటున్నారు. ఆ తర్వాత 1984లో మా అబ్బాయి మెహర్నాథ్ వివాహం అయింది. మెహర్నాథ్ పెళ్లి రోజునే ఇందిరాగాంధీజీని ఆమె అంగరక్షకులే శూలాలతో కాల్చి చంపారు. పెళ్లి రోజున నగరంతా బంద్, కర్ఫ్యూ ఉందని ఆ రోజుల్ని గుర్తు చేసుకున్నారు ఆమె. నా తండ్రి గొప్ప శ్రీమంతుడు, స్థితిమంతుడు, జాగీర్దార్, జమీందారుడని ముందుగానే చెప్పాను కదా. అయితే జాగీర్దార్ వ్యవస్థను సర్కారు నిషేధించింది. అధిక భూములు కలిగి ఉండటంపై కూడా నియంత్రణ పెట్టింది. భూగరిష్ట పరిస్థితి చట్టం ప్రభుత్వం ప్రకటించింది. మా ఆస్తి కొంత భాగం బ్యాంకులో పెడితే ఆనాడు ఆ బ్యాంకు కాస్త దివాళా తీసింది. ఆస్తిపాస్తులు ఛిద్రమయం అవుతున్నాయి. ఆస్తిపాస్తుల్లో ఎక్కువ తక్కువ కావడంతో మా తండ్రి ఆలోచనలో పడ్డాడు. తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. ఎంతో విచారంగా ఉంటున్నాడు. ఈ సమయంలో కూడా మా తండ్రిని మెహరాజాద్కి రమ్మనమని కబురు పంపారు. ఆయన రాగానే కలాకండ్ నమ్క అంటే కారపూస లాంటి పిండి వంటలు తెప్పించి ఆయనకి పెట్టించారు. ఇది బాబా ప్రసాదం అని బాబా ఇచ్చారు. బాబా దగ్గరికి నా తండ్రి తొలిసారిగా వచ్చిన ఆయనకి ఏ పదార్థాలంటే ఇష్టమో ముందుగానే తెలిసిన అవతారుడు మా నాన్నకి ఆ వంటకాలు ప్రత్యేకంగా తెప్పించారు. ఆయన మనస్సు కుదుట పడేలా దీవించి పంపారు. బాబూజీ ఎప్పుడు బాబాతోనే కలిసి ఉన్నారు. మా గురించి ఆయనకి ఏమీ పట్టేది కాదు. నా కొడుకైతే చిన్నతనంలో ఆయనతో మాట్లాడిందే లేదు. గుర్తుపట్టడం కూడా కష్టం అనుకుంటాను. నా చేతి వంటకాలు బాబా నా చేతి పలు రుచికరమైన వంటకాలు తయారు చేయించేవారు. నేను ఒక్కదాన్నే ఆ వంటకాలు చెయ్యాలి, కానీ ఆ పనుల్లో మరొకరు సహాయం తీసుకోరాదని ఆయన ఆదేశించారు. ఆదేశాలు ఉండేవి. అలాంటి నియమాలను ఎందుకు విధించేవారంటే నా సంస్కారాల నిర్మూలన కోసమేనని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఒక సందర్భంలో 10 కిలోలు పకోడీ తయారు చేయి 8 రోజులు ఒక మారు మెహరాజాద్కు తీసుకురావాలని బాబా ఆదేశించారు. ఒక్కతినే చెయ్యాలి, ఎవరి సహకారం తీసుకోరాదు. చేయగలనా అని చాలా బాబా ప్రశ్నిస్తే కాదని ఎలా చెప్పగలను రమా కల్చూరి అన్నారు. అలాగే 2 కిలోలు శనగపిండి, ఉల్లిపాయలు తరుక్కొని పకోడీ తయారు చేసి మెహరాజాద్ తీసుకెళ్ళాను. ఇలా 3 నెలల నుండి తీసుకెళ్తున్నాను. ఒకసారి అయితే కేవలం బాబా కోసం 8 రోజుల పాటు వరుసగా 5 వంకాయల చొప్పున కూర చేసి పంచమన్నారు. మరోసారి చక్కిలాలు పళ్ళకు గుచ్చుకోకుండా మెత్తగా ఉండేలా చేసి తీసుకురమ్మని మరి ఆదేశించారు. బాబా మరో 2 రోజుల్లో భౌతిక దేహం వదిలేస్తారనగా పాలక్ బాజీ పాలకూర చేసి తీసుకురమ్మని కబురు చేశారు. అయితే ఈ విషయం నాకు చేరేసరికి బాబా దేహత్యాగం చేసేశారు. అందరూ ఆయన ఆరోగ్యం పట్ల కంగారుతో ఉండి నాకు ఆ సమాచారం సకాలంలో అందించలేదు. నేనైతే ఆ తర్వాత పాలక్ బాజీని తయారు చేసి బాబా సమాధిపై ఉంచానన్నారు ఆమె. ఈ పదార్థాలన్నీ బాబాకి ఇష్టమైనవా, అవి తినడానికి ఆయన బాగా ఇష్టపడేవారా అని నేను అడిగితే ఆయనకి ఏ పదార్థాలైనా ఇష్టం అంటూ ఏమీ లేదు. నా చెడు సంస్కారాల నిర్మూలన కోసం నన్ను అలా చేయమన్నారని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. బాబా ఏం తినేవారని అడిగితే చావల్, పల్చటి పప్పు, చపాతి అని రమ చెప్పారు. అంటే పల్చని పప్పు, కొద్దిపాటి అన్నం, చపాతి తీసుకునేవారు. ఎంత తక్కువగా తినేవారంటే అసలు ఆయన తిన్నారో లేదో కూడా చెప్పడం చాలా కష్టం అని ఆమె అన్నారు.
జై బాబా ఆంటీ.
జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబమ్మ. బాబాకి.